సో కేటీఆర్ గురించి నిన్ననే చెప్పిన, ఆగమాగమవుతుండు, పరిశాన్ పరిశాన్ అవుతుండు, హైదరాబాద్ నగరం అంతా కాంక్రీట్ జంగిల్ అయిపోయింది, ఓ ఇందిరమ్మ ఇల్లు కడదామంటే జాగ దిక్కు లేదు, లక్షల కోట్ల కుంభకోణం చేసిన రేవంత్ రెడ్డి అని చెప్పి చెప్తున్నాడు. సో కేటీఆర్ గారు అండ్ పార్కులన్నీ కబ్జాకు గురైనాయి అంటుండు. ఓ గమ్మత్ గమ్మత్ ముచ్చట్లు చెప్పిండు ఆయనంతా. గత పదేళ్ల కాలంలో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రిగా ఎలగబెట్టింది కేటీ రామారావు గారే. హైదరాబాద్ నగరాన్ని విశ్వనగరంగా తీర్చిదిద్దమని చెప్పింది కేటీఆర్ గారే. కేటీఆర్ గారికి కూడా మనం సవాల్ విసిరినాం, రా పదేళ్ల కాలంలో నువ్వు హైదరాబాద్ నగరంలో ఇచ్చినటువంటి ఇండ్లకు పర్మిషన్లు ఎన్ని, ఆ ఇచ్చిన పర్మిషన్లలో ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి పర్మిషన్లు ఎన్ని నువ్వే లెక్క చెప్పు. నేను అడిగిన ఆ లెక్కలు తీసుకొని వచ్చి ఆ మూసీ నది పరివాహక ప్రాంతంలో కానీ చెరువుల దగ్గర ఎఫ్టీఎల్లో కానీ ఇచ్చినటువంటి పర్మిషన్లు ఎన్నో నువ్వేది, ఎన్ని కుంటలు ఇప్పుడు బయట పడుతున్నాయి, ఎంత కాలువలు సాఫ్ అవుతున్నాయో నువ్వే లెక్క చెప్పు. హైదరాబాద్లో భూములు అమ్మడం మొదలుపెట్టిన సాంప్రదాయం మొదలుపెట్టింది నువ్వు. చెరువులను కుంటలు మొత్తం కప్పిపెట్టి భూస్థాపితం చేసింది నువ్వు. ఇలా బతుకమ్మ కుంట ఎట్లా బయటపడ్డది, సున్నం కుంట ఎట్లా బయటపడుతుంది, అందరం చూస్తూనే ఉన్నారు కదా, తెలంగాణ సమాజం అంతా వస్తుంది కదా. అట్లా మొత్తం నిర్వీర్యం చేసేసి ప్రభుత్వ భూములు లేకుండా దాదాపు ఎన్ని మీకు పొద్దున చూపించిన కదా, పొద్దున కూడా చూపించిన, రాష్ట్రంలో ఆ మొత్తం ఇరవై ఐదు లక్షల ఎకరాల ప్రభుత్వ భూమి పట్టాలుగా మారింది గత పదేళ్ల కాలంలో. ట్వంటీ ఫైవ్ ల్యాక్ ఎకర్స్ ఎట్లా మారినాయి? ఈ ఇరవై ఐదు లక్షల ఎకరాలు ఏమేమి మారినాయి? ఇరవై ఐదు లక్షల ఎకరాలు మారిందంతా కూడా ఇగో దేవాదాయ శాఖ భూములు, తర్వాత వక్ఫ్ భూములు, అసైన్డ్ లేదా ప్రభుత్వ భూములు, ఇంకోటి అటవీ శాఖ భూములు, ఇవన్నీ కలిపి ఎంత? ఇరవై ఐదు లక్షల ఎకరాలు. ఎట్లా మారుతాయి పట్టాలుగా? అటవీ భూములు కానీ, దేవాదాయ కానీ, వక్ఫ్ కానీ, అసైన్డ్ లేదంటే ప్రభుత్వ భూములు కానీ ఇరవై ఐదు లక్షల ఎకరాలు పదేళ్ల కాలంలో ఎందుకు పట్టాలుగా మారుతాయి? అసైన్మెంట్ కమిటీలు యాక్టివ్గా పనిచేసినాయా? భూములు పోయిన భూ నిర్వాసితులకు భూములు ఇచ్చిర్రా? అవి కూడా వేరేటోళ్ళ దగ్గర గుంజుకొని ఇచ్చారు భూములు. అక్కడ కూడా భూ నిర్వాసితులే తయారయ్యారు. పేదోనికి ఎవరికి అసైన్మెంట్ కమిటీలు పనిచేసి వాళ్ళకి భూములు ఇయ్యలే, ఆలయాల అభివృద్ధి ఏం జరగలే, అంత భూమి ఏడిపోయింది. ఇరవై ఐదు లక్షల ఎకరాలు ఒకటేసారి ప్రభుత్వ భూములుగా, పట్టా భూములుగా ఎట్లా మారినాయి? ఇక దీంతో పాటు ఇక్కడ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి భూముల సంగతి చెప్తా చూడరు ఒకసారి. మీకు ఆల్రెడీ పొద్దున వేరే వీడియోలు చూపించిన, ఈ వీడియో చూసిన వాళ్ళకు కూడా మళ్ళీ ఆ వీడియో కోరంటే మీకు జర ఇప్పటికే చాలా టైం సరిపోతలేదు కాబట్టి సో తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ భూములు ఎట్లా కొల్లగొట్టిర్రో ఒక్కసారి ఈ మ్యాప్ చూడుర్రి. గవర్నమెంట్ ల్యాండ్ ఇన్ తెలంగాణ మొత్తం ఉండాల్సిన ఎంత, ఇప్పుడు మొత్తం ల్యాండ్ రెండు వందల ముప్పై ఎనిమిది లక్షల ఎకరాల భూమిలో రెండు వందల ముప్పై ఎనిమిది లక్షల ఎకరాల భూమిలో గవర్నమెంట్ ఓన్ ల్యాండ్ ప్రభుత్వం దగ్గర ఇప్పుడున్న భూమి ఎంత, యాభై ఆరు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల ఎకరాలు మాత్రమే. సూత్తుండగా కరిగిపోతుంది. అందరికి ఓ ప్రభుత్వం అయిపోగానే ఓ ప్రభుత్వం. ఒకవేళ మళ్ళా బీఆర్ఎస్ కనుక మన అదృష్టం బాగాలేకుండా ఈసారి మళ్ళీ వాళ్ళ అధికారంలోకి వచ్చి ఉంటే కనుక ఈ ఈ ఈ పచరంగం మొత్తం పోవు, ఇక ఏం కనబడకపో. ఇరవై లక్షల ఎకరాలు వాళ్ళే మింగేసిరు. ఇప్పుడు యాభై ఆరు, ఇప్పుడు ఉన్న భూమి అంతా పట్టా భూములు, ఆ భూములు ఈ భూములు గుంజుకొని ప్రాజెక్టులు కడతారు మీరు. పట్టా భూములు ఏడుకేళ్ళు మారినాయి నాకు అర్థం కాదు. ఇగో గిది మిగిలింది. ప్రస్తుతం ప్రభుత్వం వద్ద మిగిలిన భూమి ఎంత అంటే ఇగో గింత. గింత అధ్వానమైన పరిస్థితులకు రాష్ట్రాన్ని నెట్టేసినటువంటి కేటీ రామారావు ఇలా భూముల గురించి ఐదు లక్షల కోట్ల భూమి స్కామ్ జరిగింది, నన్ను అరెస్ట్ చేసే దమ్ము ధైర్యం లేదు. ఇంకేదో వీడియో చూసిన పొద్దుగాలనే బయటకు పెట్టాడు. మొ రేవంత్ రెడ్డి మొగోడైతే మగాడివే అయితే దమ్ము ధైర్యం ఉంటే అనేది మాట్లాడుతుండు. నేను అంటే వాస్తవాన్ని నేను లోపడే చేసేది రేవంత్ రెడ్డి కాదు, బయట తెచ్చేది రేవంత్ రెడ్డి కాదు, ఆయన అనుకుంటే నువ్వు పోయేటోని కాదు, వద్దనుకుంటుకుంటాను కాదు. కేంద్ర దర్యాప్తు సంస్థలు లేకపోతే రాష్ట్ర దర్యాప్తు సంస్థలు దాని మీద దర్యాప్తు చేస్తున్నాయి. యాభై నాలుగు కోట్ల రూపాయలు యాభై ఆరు కోట్ల రూపాయలు ఈ కార్ రేస్ కేసులో అవి లెక్క పత్రం లేకుండా ఖర్చు పెట్టినావు. అదే కంపెనీ నువ్వు ఏదైతే యాభై నాలుగు కోట్ల రూపాయలు ఈ కార్ రేస్కి సంబంధించి నువ్వు అది కట్టబెట్టినావో అదే కంపెనీ నుంచి బీఆర్ఎస్ పార్టీకి ఫండ్స్ ఎట్లా వచ్చినాయి మరి వందల కోట్ల రూపాయలు? నువ్వు ఇక్కడ ఏం మేలు చేయండి వాడు నీకు నీ పార్టీ ఫండ్కి ఇచ్చిండా? దేశంలో ఎక్కువ బాండ్స్ అంటే ఎక్కువ డిపాజిట్స్ కలిసినటువంటి పార్టీగా నువ్వే అవతరించినావు. జాతీయ పార్టీతోటి పోటీ పడి మరి అంటే భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ తోటి పోటీ పడి మరి మీ బాండ్స్ ఉన్నాయి, మీ డిపాజిట్స్ ఉన్నాయి. ఎట్లా సాధ్యమైనాయి మీకు? ఒక ప్రాంతీయ పార్టీ, ఒక తెలంగాణ రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీ నీకు దేశ రాజకీయాల చక్రం తిప్పుతానో తిప్పక ముందుకే అన్ని కోట్ల రూపాయలు మీకు ఎట్లా వచ్చినాయి? ఆ ఈ కార్ రేస్ సంబంధించి పార్టిసిపేట్ చేసిన కంపెనీ పేరు మీదకి వెళ్ళి మీకు బాండ్స్ ఎట్లా వచ్చినాయి? ఎవరి సొమ్ము అదంతా? దమ్ముంటే ధైర్యం ఉంటే నిన్ను బొక్కలేసినా కూడా అయ్యో పాపం అనేటోడు లేడు వాస్తవానికి. అట్లాంటి వాతావరణం లేదు. మరి వీళ్ళని లోపడేస్తారా వెయ్యరా ఏందో తర్వాత దేశం. కానీ వీళ్ళ హయాంలో ఈయన ఏమో చెప్తుంది ఏంది ఇది, మూడు జీవోలు దాచింది మీరే, ఆ టైంలోనే లక్షల కోట్లు వసూలు చేశారు. కేటీఆర్ ఆరోపణలకు మంత్రి శ్రీధర్ బాబు కౌంటర్, సీఎం సోదరులకు సంబంధం ఎక్కడిది, ఒప్పందాలపై ఆధారం ఉంటే బయటపెట్టు, జూబ్లీహిల్స్లో ఓటమితో ఇష్టం వచ్చిన మాట్లాడుతుంది. జూబ్లీహిల్స్ ఓటమి కాదయా సారు, వాళ్ళు అసెంబ్లీలో ఓడిపోయినప్పటి నుంచి ఆ ఇష్టమైన మాట్లాడుతున్నారు. ఆయనకు మైండ్ ఆల్రెడీ భ్రమించిపోయింది ఆల్రెడీ.
జీవోలు బయట పెట్టలే మీరు. భూ భూసేకరణకు సంబంధించిన చట్టాలు బయట పెట్టమంటే బయట కనబడనియరేడా? నేను ప్రత్యక్షంగా చాలాసార్లు అడిగిన ఇక్కడ కూడా. జీవోలు ఒక్క కుల్లం కుల్లం ముచ్చట. సరే, మీకు ఎలాంటి అవినీతి చేయాలనే ఉద్దేశం లేదు, జీవోలు అయితే దాచిపెట్టరు కదా. ప్రభుత్వానికి ఒక సైట్ ఉంటుంది, జీవోలు బయట పెట్టేది బయట పెట్టచ్చు. సరే, కాంగ్రెస్ పార్టీ లేదా వీళ్ళు రేవంత్ రెడ్డో ఈయననో ఈయననో ఎవరో దోచుకుందాం అనుకోరు అనుకోను, జీవోను బహిరంగంగా ఎందుకు పెడతారు బయట? దోచుకునే ఉద్దేశం ఉంటే అయితే బయట పెట్టరు కదా. ఇక ముచ్చట మాట్లాడితే ఈయన ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో లై డిటెక్టర్ పరీక్ష కూడా సిద్ధం. ఆయన అటు వాడు పోయే వేరే ముచ్చట్లు కూడా బయట పడతాయి అనవసరంగా. సో ఇది కేటీఆర్ యొక్క పరిస్థితి. వాళ్ళ బావ హరీష్ రావు కూడా ఏదో ప్రెస్ మీట్ పెట్టినట్టుండి, ఆయన ఏం మాట్లాడిండో అయితే చూద్దాం. మొత్తానికి కవితో దిక్కు బయలుదేరింది, ఇటు హరీష్ రావు దిక్కు బయలుదేరిండు, రైతులు రైతులు అనుకుంటా కేటీఆర్ దిక్కు ప్రెస్ మీట్ అనుకుంటా ఆయన దిక్కు బయలుదేరిండు. మా బాబు మా గజ్వేల్ ఎమ్మెల్యే బాబు కేసీఆర్ అయితే గదే ఫామ్ హౌస్లో ఉన్నాడు. కానీ మొత్తానికి మనిషికో దిక్కు ఇట్లా తిరిగినా అయితే తిరిగత్తురు, కానీ ఏమవుతుందో చూడాలి. వాళ్ళు ఏదో దాని ఏమంటారు, హైదరాబాద్లో ఎన్నికలు వస్తే మళ్ళీ అడిగి వెళ్తామని కూడా నమ్మకం. ఈయన ఏమంటున్నా, ఇంకో అసలు విషయం మర్చిపోయినా, మేము అధికారంలోకి వచ్చాక స్వాధీనం చేసుకుంటామట. ఇదే ఇక జనాలకు మేము అధికారంలోకి వస్తున్నాం, ఇక వచ్చినాం, ఇక ఒక్కొక్కరిని విడిచిపెట్టాం, ఇక మేము వదిలిపెట్టాం, ఎవరిని వదలం, చర్యలు తీసుకుంటామని వ్యాఖ్య. నువ్వు ఇప్పుడేమన్నా మంత్రివా, కాబోయే ముఖ్యమంత్రి అని కలలుగా అంటున్నావా? వార్నింగ్ ఇస్తున్నావు కంపెనీలకు. ఎవరైనా ప్రభుత్వం ఒప్పందం చేసుకుని ఇచ్చిన కంపెనీలకు ఎవరైనా వార్నింగ్ ఇస్తారా? మేము వచ్చినాక మీ సంగతి చెప్తాం అంటుండే, ఎవరిని వదలం, చర్యలు తీసుకుంటాం అంటుండు. మీ హయాంలో రా సిద్దిపేటలో మీ బావగారి దగ్గర చూపెడతా కంపెనీ కాడ. మొన్న కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ అధికారులకు వచ్చిన తర్వాత చిప్స్ తయారు చేసి చాలా చేసారు మొన్న. ఎందుకంటే ఫంక్షనింగ్లో లేకపోతే గుంజుకుంటారట, ఇండస్ట్రీస్ కోసం ఇచ్చినటువంటి భూములను వెనక్కి గుంజుకుంటారు అని చెప్పేసి మొన్న ఒక ఆరు నెలల కింద ప్రొడక్షన్ మొదలుపెట్టిరు. ఆధారాలు కావాలా? వందల ఎకరాలు, వేల ఎకరాలు, వేల ఎకరాలు ఫస్ట్ ఏదో కంపెనీ పేరు చెప్పి వానికి కట్టబెడుతున్నాం అని చెప్పి వాని పేరు పెట్టి, ఎందుకంటే ప్రభుత్వం తరపున ఈజీగా ఇవ్వచ్చు, వానికి అన్ని ఫెసిలిటీస్ ఇవ్వచ్చు అని అటు ఇచ్చి, తర్వాత వాని పక్క జరిపి వీళ్ళ బినామీలను అరికిస్తారు, వాడే ఓనర్ అవుతాడు. అట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఇండస్ట్రియల్ పేరుతోటి దోచుకున్నటువంటి భూముల సంఖ్య ఎంత? ఇక మీ గురించి మాట్లాడితే పదేళ్ళు కూడా సరిపోదు. ఇది కేటీ రామారావు గారి నిన్న ప్రెస్ మీట్ యొక్క ముచ్చట. ఏదేమైనా ఇక ఈయనే వీళ్ళ భావనే మాట్లాడాలి, ఏం మాట్లాడినా కూడా.